హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ సమస్యలపై జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశం అండి. PRC, IR, DA బకాయిలపై కీలక నిర్ణయాలు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల పెండింగ్ సమస్యలపై ముఖ్యమైన వార్త. AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలని అయితే డిమాండ్ వినిపిస్తోంది. పన్నెండవ PRC, IR, DA బకాయిలు మరియు పెండింగ్లో ఉన్న పేమెంట్లు త్వరగా చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. పన్నెండవ PRC కమిటీ ఏర్పాటు. పన్నెండవ PRC కమిటీ ఏర్పాటు చేయడంలో ప్రభుత్వ గడువును గడువు పెడుతోందని Andhra Pradesh government employees federation chairman Kakarla Venkatrama Reddy వ్యాఖ్యానించారు. ప్రభుత్వం తక్షణమే PRC అమలుకు కార్యాచరణ ప్రకటించాలని డిమాండ్ చేశారు. బకాయిల చెల్లింపులు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలానికి గల సంబంధించి DA బకాయిలు, IR బకాయిలు సంబంధించి మెడికల్ బిల్లులు ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. మొత్తం బకాయిల విలువ సుమారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నాయని అయితే అంచనా. ముప్పై ముప్పై శాతం మధ్యంతర భృతి. ప్రభుత్వ ఉద్యోగులకు ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించి పెండింగ్లో ఉన్న ఇతర బకాయిలను విడుదల చేయాలని అయితే కోరారు. ఈ మధ్యంతర భృతి ప్రకటించడంలో జాప్యం చేయడం తగదని, ఇది ఉద్యోగులకు రావాల్సిన హక్కుగా పరిగణించాల్సిన అవసరం ఉందని ఉద్యోగ సంఘాలు పేర్కొన్నాయి. జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశం. పెండింగ్ సమస్యలపై జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశం వెంటనే ఏర్పాటు చేసి సమస్యల పరిష్కారానికి చర్చలు జరపాలని కాకర్ల వెంకట్రామరెడ్డి డిమాండ్ చేశారు. ఉద్యోగ సంఘాలు దీనిపై పునరా పునరావృతంగా ప్రభుత్వానికి లేఖలు రాసినా ఇప్పటి వరకు ఎటువంటి స్పష్టమైన స్పందన రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగ సంఘాల డిమాండ్లు: PRC కమిషన్ను వెంటనే ఏర్పాటు చేసి అమలు చేయాలి. ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించి వెంటనే అమలు చేయాలి. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు మధ్య కాలానికి సంబంధించి DA బకాయిలు, IR బకాయిలు చెల్లించాలి. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను వెంటనే క్లియర్ చేయాలి. పెండింగ్ బకాయిలను చెల్లించడంలో గడువు లేకుండా తక్షణ చర్యలు తీసుకోవాలి.
కలెక్టరేట్ ఎదురు ఎదుట ప్రకటనలు. సోమవారం ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ముందుకు వచ్చి government Andhra Pradesh government ఎలక్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నేతలు ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో చేసిన హామీలను తక్షణమే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. Chairman Kakarla Venkatramireddy, co chairman Lekkala Jamal Reddy, రాష్ట్ర నాయకులు పివి సుబ్బారెడ్డి, శివశాస్త్రి రెడ్డి, పురుషోత్తం రెడ్డి తదితరులు పాల్గొన్నారు. సో ఒక్కో ఉద్యోగికి బకాయిలు విడుదలైనట్టయితే సుమారుగా మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు అందుకునే అవకాశం ఉంది. మొత్తం బకాయిల విలువ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు. ఇది తక్షణమే చెల్లించాల్సిన అవసరం ఉందని ఉద్యోగ సంఘాలు స్పష్టం చేశాయి. మొత్తానికి ప్రభుత్వం ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షన్ల సమస్యలను అర్థం చేసుకుని వీలైనంత త్వరగా బకాయిలను విడుదల చేయడం ద్వారా వారి ఆర్థిక స్థిరత్వాన్ని నిలబెట్టాలి. జాయింట్ సాఫ్ట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశం ద్వారా సమస్యలను పరిష్కరించి ఉద్యోగ సంఘాల డిమాండ్లను గౌరవించాలని అయితే కోరుతున్నారు. ఇదే సమయంలో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు ప్రణాళికాబద్ధంగా ఉద్యమాలు చేపడతామని స్పష్టం చేశాయి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఉద్యోగ హక్కుల కోసం అందరం కలిసి పనిచేద్దాం. Thank you for watching this video.